Hi friends, good afternoon, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేసి అయితే చాలా రోజులు అయిపోయింది. కొంచెం బిజీగా ఉండడం వల్లనైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను అన్నమాట. అందుకే ఈరోజు ఒక చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. మనం రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం అయితే కొన్ని కొన్ని బియ్యం పాతవి ముక్క వాసన వస్తాయి, కలర్ కూడా కొంచెం నలుపు కలర్లో ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా మన సారీ అయినా కాటన్ క్లాత్ అయినా పర్లేదు, దాంట్లో బియ్యం మొత్తం పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక పెద్ద గంజులో వాటర్ తీసుకొని దాంట్లో ఒక కాటన్ క్లాత్ పెట్టి ఇలా ముంచేసుకొని మంచిగా వాటర్ మొత్తం క్లాత్కు లేకుండా తీసేసి ఒకసారి దులిపేసుకోవాలి. దులిపేసి అయితే ఇలా రైస్ మీద వేసుకోవాలి. రైస్ మీద వేసుకొని మంచిగా ఇలా తుడిచేసుకోవాలన్నమాట. తుడుస్తుంటేనైతే తెల్లగా చాలా బాగున్నాయి రైస్. మేమైతే అప్పాలు చేసేటప్పుడు అయితే ఇలానే చేస్తామన్నమాట. రేషన్ బియ్యం కాబట్టి కొంచెం ముక్క ముక్క వస్తాయి కాబట్టి ఇలా చేస్తేనైతే చాలా బాగుంటాయి అన్నమాట. క్లీన్గా అయిపోతాయి, మళ్ళీ ముక్క వాసన ఏముండవు, పిండి కూడా తెల్లగా ఉంటుంది. మన బియ్యం నల్లగా ఉంటే ఏమవుతుందంటే అప్పాలైతే తొందరగా మాడిపోతాయి అన్నమాట. కంచుట్లో వేయగానే ఇలా చేస్తేనైతే మాడిపోవు, చాలా బాగా వస్తాయి. మేమైతే ప్రతిసారి అప్పాలకు ఇలానే చేస్తామన్నమాట. మనం అన్నం వండుకోవడానికి కూడా రేషన్ బియ్యం ఇలా చేసి పెట్టుకోండి. చేసి పెట్టేసుకుంటేనైతే మనం ఎప్పుడైనా తీసేసి వండుకోవచ్చు, ముక్క వాసన కూడా ఉండవు అన్నమాట. ఇవి ఎండలోనైతే ఆరబెట్టద్దు అన్నమాట. మనం ఫ్యాన్ కింద పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక పావు గంట పాటు అయితే మంచిగా క్లీన్గా తుడిచేసుకొని ఫ్యాన్ కింద ఒక 2 గంటల పాటు అయితే నానబెట్టాలి. 2 గంటలు నానితే సరిపోతాయి అన్నమాట. చాలామంది ఏంటంటే కడిగి కడిగి ఎండలో వేస్తారన్నమాట. ఇలా ముక్క ముక్క వాసన వచ్చినా ఇలా నలుపుగా ఉన్న కడిగేసి వేసి అప్పాలకైతే పట్టించుకుంటారన్నమాట. ఇలా చేసుకోండి, మనం కడిగేయని అవసరమే లేదు. పైన ఉన్న డస్ట్ మొత్తం పోయి చాలా అంటే చాలా తెల్లగా క్లీన్గా అయిపోతాయి అన్నమాట. మనం వాటర్లో ముంచుకుంటూ ముంచుకుంటూ ఇలా రైస్ మొత్తం క్లీన్గా తుడిచేసుకోవాలి. చూడండి అప్పుడు ఏ కలర్లో ఉన్నాయో ఇప్పుడు ఏ కలర్కి వచ్చాయని ఒక పావు గంట పాటు అయితే మంచిగా తుడిచేసుకోవాలన్నమాట. చూడండి అప్పాలు కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. మేమైతే ప్రతిసారి ఇలానే చేస్తుంటాము.
చూడండి, వాటర్లోనైతే దుమ్ము మొత్తం మనం క్లాత్ను వాటర్లో ముంచి ముంచి తీసాం కదా, వాటర్లోనైతే దుమ్ము మొత్తం పడిందన్నమాట. చూడండి, బియ్యం కూడా అసలు చేతికి ఏం అంటుకోవట్లేదు, తెల్లగా ఎంత బాగా అయిపోయాయని తెల్లగా అయిపోయాయి అన్నమాట. బియ్యం కూడా ఎక్కువ తడి తాకదన్నమాట మనం ఇలా చేస్తేనైతే. ఇక వాటర్ అయితే ఒకసారి చూడండి, వాటి మీద ఉన్న డస్ట్ మొత్తం వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చిందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye bye.